హాయ్, నమస్తే, welcome to our channel. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి ఇక్కడ ముల్లంగి, తర్వాత చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా సాంబార్ ఉల్లిపాయలు, అవి రెండు వేసి సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. ముల్లంగి అయితే ఆరోగ్యానికి మంచిది. కొంతమంది అయితే తినరు, ఎందుకంటే ఇది వండిన తర్వాత బాగా స్మెల్ వస్తుంది కొంచెం, అట్లాగని చాలామంది ఇష్టపడరు. కానీ టేస్ట్ అయితే బాగుంటుంది తినేటప్పుడు. కాకపోతే ఇక్కడ తీసుకునే ముల్లంగి కూడా కొంచెం ఫ్రెష్గా ఉంటే బాగుంటాయి. ఇవైతే కొంచెం చిన్నగా ఉన్నాయి, తెచ్చి కూడా ఒక వారం అవుతుంది. ఇంకా చిన్న ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను ఒక పన్నెండు వరకు. ఇవి ఒక మూడు కాయలు తీసుకున్నాను, చిన్నగానే ఉన్నాయి కాబట్టి. ఇవి మంచిగా పొట్టు తీసేసి ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో పెట్టుకొని సాంబార్లో వేసుకోవచ్చు. అంటే సాంబార్ అయితే రకరకాలుగా చేసుకోవచ్చు. కాకపోతే ఒక్కోసారి బ్రాహ్మిన్స్ చేస్తారు కదా, సాంబార్ అయితే భలే టేస్ట్గా ఉంటుంది, నాకైతే బాగా నచ్చుతుంది. నేను రెండు మూడు సార్లు తిన్నాను అనమాట బ్రాహ్మిన్స్ది, కాబట్టి చాలా నచ్చింది. కాకపోతే ఇంకా వాళ్ళు ఉల్లిపాయలు ఒక్కోసారి వాడతారు, లేదు మేమైతే వాడతాం కదా. నా స్టైల్లో నేను ఎలా సాంబార్ చేశానో చూపిస్తాను. ముక్కలు అయితే ఈ విధంగా కట్ చేసిన అనమాట. ముల్లంగి తర్వాత ఉల్లిపాయలు చిన్నవి కాబట్టి మనం ఇంకా గడ్డలు గడ్డలు ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఇందులోకి అయితే కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. మళ్ళీ మొత్తం మసిలిన తర్వాత ఒకసారి తాలింపు వేసుకోవాలి కాబట్టి ముందుగా కొద్దిగానే ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులోకి మెంతులు ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఆ క్లిప్పు పోయింది. వేసుకున్న తర్వాత ఇవి ముల్లంగి తర్వాత ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు పొడవుగా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజు టమాటో కూడా ఇలా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని బాగా కలిపేసి మూత పెట్టి ఉంచుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉంచుకోవాలి, లేకపోతే ఒక్కోసారి గిన్నె మాడుతుంది కదా, అందుకని. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే కొంచెం మగ్గినాయి. ఇవి ఫ్రెష్గా లేవు ముల్లంగి కాబట్టి ఇవి కొంచెం లేటుగానే ఉడుకుతాయి. కొద్దిగా వాటర్ వేసి బాగా ఉడికించుకుందాం. ఇందులో నేనైతే ఒక కప్పు వాటర్ వేసిన. వేసిన తర్వాత ఇలా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇందులోకి అయితే నేను చింతపండు అనేది వాడలేదు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకుందాం. ఇంగువ అనేది కంపల్సరీ వేసుకోవాలి, బాగుంటుంది. ఇంకా కొంచెం బెల్లం వేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కానీ నేనైతే వెయ్యలేదు, ఇంట్లో తినరని. అలాగే అర టీ స్పూన్ వరకు ధనియా పౌడరు, జీరా పౌడర్ రెండు కలిపింది కూడా వేసుకొని, ఇంకా ఇప్పుడు కారం అయితే ఇందులోకి పచ్చిమిరపకాయలు ఎక్కువనే వేసినాం కాబట్టి కొంచెమే వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకుంటే సరిపోతుంది.
ఇంకా మామూలుగా ఉప్పు అయితే నేను ఇందులో వేయటం లేదు. ఆల్రెడీ పప్పునైతే ఉడికించి పెట్టుకున్నాను, ఒక చిన్న గ్లాస్ పప్పు అందులో వేసి కవంతో వెనిపేస్తాను అనమాట. ఇప్పుడు చూద్దాం ఈ ముక్కలు ఉడికిపోయినాయేమో. ఇంకా గట్టిగానే ఉన్నాయి, ఇంకా రెండు మూడు నిమిషాలు ఉడకాలి. ఫ్రెష్ అయితేనేమో తొందరగా ఉడికిపోతాయి. ఇలా గట్టిగా ఉన్నాయి అనుకున్నప్పుడు కుక్కర్లో పప్పుతో పాటే ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికిన తర్వాత గడ్డలు పక్కకు తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఉడకబెట్టుకున్న పప్పు ఎనుపుకున్నాం కదా, పప్పును కూడా ఇందులో పోసేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇంకా అంతలోపు నేను పక్క స్టవ్ మీద అయితే రైస్ కూడా పెట్టిన అనమాట అన్నానికి. ఇంక ఇది బాగా కలిపేసుకొని బాగా మరలబెట్టుకోవాలి. ఇంకా దీనికోసం అయితే చింతపండు అనేది నా నానబెట్టి పిండలేదు నేను, ఎందుకంటే మాకు చింతపండు పడతలేదు కాబట్టి. ఇందులోకి ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను, పెద్ద సైజుదే. ఇది పప్పుచారు అయిన తర్వాత దింపిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో పిండుకుంటే టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ తాలింపు కోసం అయితే కడాయి పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కినాక నాలుగైదు ఎండుమిర్చి, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి ఇంకా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు చిటపట్లాడుతుంది కదా, ఇంకా దింపేసుకొని ఇది సాంబార్లో కలిపేసుకోవటమే. ఇప్పుడైతే నేను నిమ్మకాయ పిండేస్తున్నా. సాంబార్ అనేది కొంచెం వేడి అనేది తగ్గింది, మరీ కంప్లీట్గా చల్లగా అయితే కాలేదు. మామూలుగా ఎచ్చగా ఉన్నప్పుడు వేసుకున్నా ఏం కాదు. ఇప్పుడు తాలింపు వేసుకున్నది కూడా ఇందులో కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. ఇలాంటి సాంబార్ అయితే రైస్లోకి చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, ముల్లంగి తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ముల్లంగి ఆరోగ్యానికి కూడా మంచిది కదా. నాకైతే నచ్చింది సాంబార్, టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీకు నచ్చిందా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.